Welcome to YA Bhakti channel. ఈరోజు వీడియోలో కర్ణాటకలోని కంబళీపుర గ్రామంలో ఎంతో ప్రసిద్ధి చెందిన కాటేరమ్మ ఆలయం గురించి తెలుసుకుందాం. కైలాసంలో శివుడు నిద్రపోతున్న సమయంలో పార్వతీదేవి రోజు రాత్రులు ఎక్కడికో వెళ్ళి సూర్యోదయం ముందు వస్తుంది. ఆ విషయాన్ని శివుడు గమనించి అడుగుతాడు. దానికి పార్వతీదేవి నా ప్రమేయం లేకుండానే అలా జరుగుతుంది అని చెబుతుంది. ఒకరోజు రాత్రి శివుడు పార్వతీదేవిని అనుసరిస్తాడు. పార్వతీదేవి కైలాస అడవిలోకి వెళ్ళి కాళికామాతగా మారి శవాలని త్రవ్వి తింటుంది. ఎలాగైనా ఆపాలని ఆమె నడిచే దారుల్లో పెద్ద గొయ్యి తీస్తాడు శివుడు. పార్వతీదేవి ఆ గొయ్యలో పడి పశ్చాత్తాపంతో ఇకపై ఇలాంటి పనులు చేయనని చెబుతుంది. ఆ రూపాన్ని అక్కడే వదిలేసి శివుడితో కలిసి పార్వతి వస్తుంది. ఆ శక్తి స్వరూపమే ఈ కాటేరమ్మ తల్లి. పూర్వం కంబళీపురంలో కాటేరమ్మ అనే భక్తురాలు ఉండేది. ఆమెకు సంతానం లేదని గ్రామ ప్రజలందరూ కలిసి ఆమెని గ్రామం నుండి వెలివేస్తారు. ఆమె అడవిలోకి వెళ్ళి నివసిస్తుంది. కొద్ది రోజుల తరువాత ఒక గొర్రెల కాపరి అడవిలోకి వెళ్ళగా ఒక చెట్టు కింద ఒక అద్భుతమైన వెలుగు కనిపించింది. అక్కడ త్రవ్వి చూడగా ఒక అద్భుతమైన విగ్రహం కనిపించింది. గ్రామ ప్రజలందరూ కలిసి ఆలయాన్ని నిర్మించారు. ఈ ఆలయం 350 సంవత్సరాల క్రిందటి నాటిది. ఈ ఆలయంలో జంట మర్రి చెట్టు ఉంటుంది. ఆ చెట్టు తొర్రలో మునులు అమ్మవారు కొలువై ఉన్నారని భక్తుల నమ్మకం. 9 వారాలు ఆ చెట్టుకు ముడుపులు కట్టి దర్శనం చేసుకుంటే కోరిన కోరికలు తీరతాయని భక్తులందరి నమ్మకం. ఈ ఆలయంలో కాటేరమ్మ తల్లి పెద్ద విగ్రహం కూడా ఉంటుంది. ఆ కాటేరమ్మ విగ్రహం ముందు చాలామంది తాళాలు తెచ్చి లాక్ చేస్తున్నారు. అలా చేస్తే శత్రువుల నుండి ఎలాంటి ప్రమాదం రాదని భక్తులందరి నమ్మకం. అంతేకాకుండా భారతదేశంలో అత్యంత ఎత్తైన మరొక కాటేరమ్మ విగ్రహాన్ని కూడా నిర్మిస్తున్నారు. ఈ ఆలయంలో ప్రతి అమావాస్యకు పౌర్ణమికి పూజలు జరుగుతాయి. మంగళవారం శుక్రవారాల్లో చాలామంది భక్తులు రద్దీగా వస్తారు. హోమాలు యజ్ఞాలు కూడా జరుగుతాయి. ఈ ఆలయంలో గర్భగుడిలో అమ్మవారు ఎంతో తేజస్సుగా అందంగా ఉంటారు. ఇక్కడ అమ్మవారు నిత్యం పూజలు అందుకుంటూ ఉంటారు. ప్రతిరోజు నిత్య అన్నదానం కూడా జరుగుతుంది. ఆలయం ముందు కాటేరమ్మ విగ్రహం ముందు జంతు బలులు కూడా నిర్వహిస్తారు. సంతానం లేని వాళ్ళు, వివాహం జరగని వాళ్ళు ఈ ఆలయాన్ని దర్శించుకుంటే తప్పకుండా సంతానం కలుగుతుందని, వివాహం జరుగుతుందని భక్తులందరి నమ్మకం. కాటేరమ్మ తల్లి తమ గ్రామ ప్రజలందరినీ కాచి కాపాడుకుంటుందని, ఎలాంటి కష్టం రాకుండా చూసుకుంటుందని ఆ ఊరి గ్రామ ప్రజలందరూ చెబుతున్నారు. ఈ ఆలయం శక్తి స్వరూపిణి కాటేరమ్మ తల్లికి ఎంతో ప్రసిద్ధమైన ఆలయం. మీరు కూడా ఒకసారి ఈ ఆలయాన్ని దర్శించుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా YA భక్తి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియోని చివరి వరకు చూసినందుకు హృదయపూర్వక ధన్యవాదాలు.